రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యూనివర్సిటీలపై ప్రేమ చూపించి మొసల కన్నీరు కార్చారని స్టేట్ జాయింట్ సెక్రటరీ విద్యానగర్ విభాగ్ కన్వీనర్ తేజ్ మండిపడ్డారు బోయ్యులు ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారులకు వస్తే యూనివర్సిటీలకు మహాదస్ తీసుకొస్తామని డబ్బాలు కొట్టారన్నారు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా పట్టించుకోవడం లేదని ఎందుకైనా కేసీఆర్ ఉన్న తీసుకొస్తామని చెప్పేసి డబ్బాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు నెలల కాలం గడుస్తున్నప్పటికీ ఢిల్లీకి పోయే టూర్ల మీద శ్రద్ధ అమెరికా పోయే టూర్ల మిన శ్రద్ధ ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేటువంటి విశ్వవిద్యాలయ పైన లేదు కేవలం వెయ్యి కోట్లు ఇచ్చి చేతులు దులిపినటువంటి పరిస్థితి మొన్నటికి మొన్న మన బడ్జెట్ లో చూసినాం దీనికోసం తెలంగాణ తెచ్చుకుంది దీనికోసమైనా గతకించింది దీనికోసమైనా కేసీఆర్ రోడ్ కొట్టి నిన్న ఎన్నుకుంది రేవంత్ రెడ్డి నువ్వేదైతే వాగ్దానాలు చేసినవో నువ్వేవైతే హామీలు ఇచ్చినావో వాటి ఖచ్చితంగా నెరవేర్చాలి ఏదైతే యూనివర్సిటీలకి వీసీలని రెగ్యులర్ వీసీలని నియమించాలి ఇన్ఛార్జ్ వీసీలతోటి అయ్యేది లేదు పోయేది లేదు మాకేదైనా సమస్యలుంటే ఐఏఎస్ అధికారుల యొక్క ఆఫీసుల చుట్టూ ఫైల్ పట్టుకొని తిరిగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీలో నెలకొంది అదే విధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎనభై శాతం ఖాళీ ఉన్నటువంటి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ ని వెంటనే భర్తీ చేయాలి చదువుకోనికి హైదరాబాద్ నుంచి ఖమ్మం నుంచి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి గ్రామీణ ప్రాంతాల నుంచి యూనివర్సిటీకి విద్యార్థులు వస్తే ఈ రోజు యూనివర్సిటీలో చదువు ఇవ్వడానికి సార్ లేక విద్యార్థులు సతమతం అవుతూ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం ఎనభై రెండు శాతం ఖాళీ ఉన్న టీచింగ్ మరి నాన్ టీచింగ్ భర్తీ చేపట్టాలి యూనివర్సిటీలకి ఫీజులను నియమించాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ లను విడుదల చేయాలి కొత్త హాస్టల్ భవన నిర్మాణం చేపట్టాలి యూనివర్సిటీలో చదువుతున్నటువంటి రీసెర్చ్ స్కాలర్స్ కి ఫెలోషిప్ అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో కేసీఆర్ క పట్టిందో కేసీఆర్ పట్టిన గతే మీకు కూడా పడుతుంది ఖబర్దార్ రేవంత్ రెడ్డి